ఇక్కడ
ముందు పార్కులో కనిపించినాము ఎవరు మరి?
ఆ, ఏ ఆ నందు ఒక్క నిమిషం ఆగు.
ఏంది? ఆ? ఎవరిని అసలు?
నందు నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు గలీజ్ చేయకు.
ఎవరిని అసలు ఫస్ట్ చెప్పు.
ఇక్కడ మాట్లాడుతున్నా బాను, నేను ఇగో డబ్బులు నీకు తీసుకున్నా.
అన్నా నువ్వు ఇయ్యవనా? నువ్వు ఇయ్య ఇయ్యకనే ఇంటి దాకా వచ్చినా. నువ్వు ఇస్తలేవు, పైసలు ఇస్తలేవు, అవసరానికి కొట్టించుకుంటున్నావు పైసలు.
ఎక్కడే నీకు పైసలు ఇచ్చే ఎక్కడే?
అక్క ఇంతకుముందు ఇచ్చేవండి అక్క, ఆయన బయటకు వస్తున్నా పిల్లలు బట్టి బయటకు వస్తున్నా ఒకసారి పదివేలు తీసుకోండు. అంతకుముందు గోవా పోతున్నా ఇరవై వేలు తీసుకోండు. అంతకుముందు షాపింగ్కి పోతున్నా అని పదివేలు తీసుకోండు. యాభై వేలు దాకా తీసుకుంటా అక్క. ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతలేడు. ఇప్పుడు ఇంటి దాకా వచ్చేదాకా ఇస్తలేడు ఆయన.
వామ్మో వామ్మో, నా కొంప మొత్తం ముంచినాం నువ్వైతే.
నందు ఇగో నేను అవసరానికి తీసుకున్నా కానీ నాకేదో కావాలని తీసుకోలే, అర్థమైందా?
మరి అమ్మాయిలు అంటున్నాడే, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
ఆ- ఆగా ఆగా.
ఎందుకు నవ్వుతున్నావు?
నీకు దండం పెడతా, నాకు నువ్వు ఏడ కొడతావు అని చెప్పి నవ్వు వస్తుంది నాకు. నువ్వు కొట్టకు, నీతోటి నేను దెబ్బలు తినాను కానీ నేను ఏమన్నా మాట్లాడదా. ఇగో నీ డబ్బులు నీకు ఇచ్చేసరే ఆగు నందు, నీకు నీకు కావాల్సిన డబ్బులు ఎంత, నీ నీది ఎంత
నీకు నవ్వెందుకు వస్తుంది చెప్పు ఫస్ట్.
యాభై వేలు దాకా అయిందన్న.
ఇంట్రెస్ట్ ఎంత.
మా దోస్తుని కారు తీసుకుపోయిండు అక్క. కారు తీసుకుపోయిండు, కారుకి వన్నో గుద్దిండు, అది పెద్ద గీత పడ్డది. ఆ పైసలు కూడా ఇవ్వలే. ఇప్పుడు యాభై వేల కారు గీత పెట్టిండు, అన్ని చేసిండు.
వామ్మో వామ్మో,
ఇప్పుడు నువ్వు
పైసలు ఏమంటే ఇస్తలేడు.
అరే ఉండాలా పోవాలా ఏంది?
బాను నువ్వు ఇంటి దాకా వచ్చి
ఆ?
ఇంటి దాకా వచ్చి లొల్లి చేస్తే ఎంత గలి,
అవునా, నువ్వు ఇస్తలేవు కాబట్టి ఇంటి దాకా వచ్చినా. నువ్వు ఇస్తే ఈ దాకా ఎందుకు వస్తావు చెప్పు నేను?
దానికి ఇంటి దాకా వచ్చి నువ్వు ఇట్లా గొడవలు పెట్టుకోవాలా చెప్పు?
అవు వస్తే వస్తారు, పది రూపాయలు ఇచ్చాను, ఐదు రూపాయలు ఇచ్చాను, వస్తారు ఇంటి దాకా. నువ్వు ఫోన్ చేసేసాక ఫోన్ లేవటావు, ఏం లేవటావు?